హాయ్ అండి, ఈరోజు మేము విర్డ్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము పండుని తీసుకొని. ఇక్కడ చిన్న తిరుపతి దగ్గర ద్వారకా తిరుమల అంటారు కదా, అక్కడైతే హాస్పిటల్ అయితే ఉంది. ఇంకా అక్కడికైతే తీసుకెళ్తున్నాము. ఈ రోజు అయితే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి తీసుకెళ్ళాలని, కానీ అవ్వట్లేదన్నమాట తీసుకెళ్తానికి. ఈ రోజు అయితే తీసుకువెళ్తున్నాము. చెప్పు, వెళ్తున్నాను హాస్పిటల్కి. టెన్కి అలా బయలుదేరామండి. లెవెన్ థర్టీ అట్లా అయింది టైం వచ్చేసేసేసి. ఓపీ అయితే రాపించుకున్నాము. ఇంకా డాక్టర్ గారికి అయితే చూపించామండి. ఈ పాప అయితే చూడండి కట్టు కట్టేసి ఉంది కదా, మంచం మీద నుంచి పడిపోయిందంట. పిండి కట్టు అయితే వేశారు. వీళ్ళు కూడా ఎక్స్రే తీయించుకోవడానికి వచ్చారు. మాకు కూడా ఎక్స్రే తీయించుకోమని చెప్పారనమాట. ఎక్స్రే దగ్గరికి అయితే వచ్చి వెయిటింగ్ అయితే చేస్తున్నాము. పండుకైతే ఎక్స్రే రాశారండి. మూడు ఫిలిమ్స్ అయితే తీశారనమాట. ఎక్స్రే తీసే చోట పక్కనే అయితే వార్డ్ అయితే ఉందండి. పండుకి ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు సర్జరీ అయితే చేశారు కాళ్ళకి. ఇదే వార్డులో అయితే ఉంచారండి. అది చూడంగానే నాకు ఆ రోజైతే గుర్తొచ్చింది, పండుకి ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు చేయించినప్పుడు ఉన్న రూమ్ అని చెప్పేసి. ఇక ఇటు పక్కనేమో ఎక్స్రే రూమ్ అనమాట. పండుకి ఎక్స్రే అయితే తీసేశారు. డైరెక్ట్గా డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళిపోద్దంటే ఇక మమ్మల్ని అయితే అక్కడికి వెళ్ళి చూపించుకోమన్నారు. చూపించుకున్నాము. డాక్టర్ గారు అయితే పండుకి ఇంకా సర్జరీ అయితే చేయాలన్నారనమాట. మోకాళ్ళు కొంచెం ముందుకైతే ఉంటాయి కదా, కొంతమందికి తెలియదండి, కొంతమందికి తెలుసు పండు గురించి. ఇక సర్జరీ అయితే చేయాలని చెప్పారనమాట. ఇక అక్కడి నుంచి ఇంకా ఇరవై తొమ్మిదో తారీఖు అయితే వేరే డాక్టర్ గారు వస్తారంట. సర్జరీ అనేది ఒకే డాక్టర్ గారు తీసుకోరండి, డెసిషన్ అనేది ఇద్దరు ముగ్గురు అయితే తీసుకుంటారు. ఇక అందుకని చెప్పేసి ఇరవై తొమ్మిదో తారీఖు రమ్మన్నారు. మేము వెళ్ళింది ఇరవై ఒకటో తారీఖు. ఇక అక్కడి నుంచి మళ్ళీ భోజనం కూడా అక్కడే పెడతారండి. హాస్పిటల్లోనే భోజనం కూడా ఉంటుంది. ఈ హాస్పిటల్ చిన్న తిరుపతి దేవస్థానానికి సంబంధించిన హాస్పిటల్ అండి. ఇక ద్వారకా తిరుమల అంటారు కదా చిన్న తిరుపతి హాస్పిటల్. ఇక దేవస్థానం నుంచే భోజనం అయితే వచ్చిద్దండి హాస్పిటల్కి. ఆ దేవస్థానం వాళ్ళే పంపిస్తారు. ఇక అక్కడే భోజనం అయితే పెడతారనమాట. భోజనం చేసి మేమైతే బయలుదేరాలి. ఎండ అయితే మేము వెళ్ళిన రోజు బాగా ఉంది. ఇప్పటికి టైం వచ్చేసి టూ థర్టీ త్రీ అయితే అవుతుందండి. ఇక రిటర్న్ అయితే బయలుదేరాము. మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖు అయితే ఇంకా వేరే డాక్టర్లు అయితే వస్తారంట. వాళ్ళు కూడా చూసి డెసిషన్ అయితే తీసుకుందాము సర్జరీ అని చెప్పేసి అన్నారు. ఇక అందుకని చెప్పేసి మేము మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖు వెళ్ళాలని చెప్పేసి వచ్చేసామన్నమాట. మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖు మార్నింగ్ అయితే బయలుదేరాము. ఇక మార్నింగే పండు అయితే రెడీ అయిపోయాడండి. ట్వంటీ నైన్ అనమాట డేట్ వచ్చేసి. ఈరోజు రెండోసారి వెళ్తున్నట్టు హాస్పిటల్కి. ఇంకా రెడీ అయిపోయి ఆడతా కూర్చున్నాడు. టిఫిన్ అయితే అవ్వలేదనమాట. ఇంకా దోశలు అయితే వేయాలి. ఇంకా మార్నింగే ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి టిఫిన్ వేస్తున్నాను. పండు వాళ్ళ డాడీ వచ్చేసి కార్ అది క్లీన్ చేస్తున్నారనమాట. వెళ్తా బయటకు వెళ్ళాలి కదా, కొంచెం కార్ అది తుడుస్తూ ఉన్నారు. ఈలోపు నేను కూడా రెడీ అయిపోయి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను పండుకి. ఇంకా అందరం తినేసి వెళ్దాం అని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నాను.
హాస్పిటల్కి లెవెన్ కల్లా వచ్చేయమన్నారు. మాకు ఇరవై ఎనిమిదో తారీఖే ఫోన్ చేశారనమాట. ఇరవై తొమ్మిది లెవెన్ కల్లా వచ్చేసేయండి అని చెప్పేసి, ఇక అందుకని చెప్పేసి ఎర్లీగా బయలుదేరాలని చెప్పేసి త్వరగా పని అంతా చేసుకుని బయలుదేరుతున్నాము. ఇంకా నేను టిఫిన్ రెడీ చేసేపాటికి ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోతుంది. ఇంకా హడావుడిగా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. పండు వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు, తనకు కూడా టిఫిన్ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక టిఫిన్ తినేసి టీ అయితే తాగేసి బయలుదేరాలి. మేమైతే కొంచెం టెన్షన్గానే ఉన్నామండి, ఏమంటారు అని చెప్పేసి, సర్జరీ చేయాలంటారా లేదా అనేది కొంచెం అయితే ఆలోచనలోనే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నారు. చిన్నప్పుడు చేశారు కాబట్టి పర్వాలేదండి, ఇప్పుడు పెద్ద అయినాక తట్టుకోగలడా లేదా అనే ఆలోచనలో అయితే ఉన్నాము. ఇక ఇక్కడ వచ్చేసి ఫైళ్ళు అవన్నీ రెడీ చేసేసి ఈ బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇక బయలుదేరామండి. బయలుదేరేటప్పటికే టెన్ అట్లా అయిపోయింది టైం అయితే. ఎంత త్వరగా వెళ్దాం అనుకున్నా ఇంకా లేట్ అవుతూనే ఉంది. ఇంకా టెన్కి అయితే బయలుదేరాము. ఇంకా బయలుదేరటం ఆలస్యం అండి, హాఫ్ అన్ అవర్ కూడా కూర్చోడు అనమాట. వాడికి వెంటనే నిద్ర వచ్చేద్ది, కారు ఎక్కటమే నిద్ర వచ్చేద్ది. విండోస్కి అయితే ఇట్లా పేపర్లు అయితే పెట్టామండి. ఏసీ అయితే అస్సలు సాలతలేదు, ఎందుకంటే బయట ఎండ కూడా అంతే రకంగా ఎంత వేడిగా ఉందో చెప్పలేమన్నమాట. ఇంకా అట్లా పేపర్లు పెడితే కొంచెం కూలింగ్ అయితే ఆగిద్దని చెప్పేసి ఏసీ, అది కాక లోపలికి కూడా ఎండ కూడా ఎక్కువ పడుతుందన్నమాట. ఇక అందుకని పేపర్లు అయితే అట్లా విండోస్కి అయితే పెట్టాము. ఇక హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఇదే హాస్పిటల్, విడ్ హాస్పిటల్, చిన్న తిరుపతి దగ్గర. పెద్ద తిరుపతి దగ్గర కూడా హాస్పిటల్ ఉందండి, అది వచ్చేసి బర్డ్ హాస్పిటల్, ఇది వచ్చేసి విడ్ అనమాట. ఇక్కడ కూడా బాగా చూస్తారండి, అందుకనే మేము కొంచెం దూరం అయినా సరే తప్పకుండా వెళ్తూ ఉంటాము హాస్పిటల్కి అయితే. ఇక హాస్పిటల్కి అయితే వచ్చాము, లోపలైతే కూర్చున్నాము. డాక్టర్ గారు అయితే సర్జరీలో ఉన్నారంట, కొంచెం వెయిట్ చేయమని చెప్పారు. చూడండి వీళ్ళందరూ కూడా పిల్లల్ని తీసుకుని వచ్చారనమాట. ట్వెల్వ్ వన్ అట్లా అయిందనమాట. సర్జరీ అయితే చేస్తున్నారు. ఇక అందుకని చెప్పేసి ఓపీ అయితే కొంచెం ఆపారు. చిన్న చిన్న పిల్లలండి, పిల్లలను చూస్తే పాపం అనిపిస్తుంది అనమాట. అట్లా చిన్న చిన్న పిల్లలు అట్లా కాళ్ళుకి అట్లా షూ వేసుకుని నడుస్తుంటే పాపం అనిపిస్తుంది. ఇక్కడ స్వామివారు అండి, చిన్న తిరుపతిలో వెంకన్న స్వామి ఉంటారు కదా, ఇట్లా అయితే ఉంటారు, సేమ్ ఇట్లానే ఉంటారండి దేవస్థానంలో కూడా గర్భగుడిలో స్వామివారు. ఇక్కడ చిన్న తిరుపతికి సంబంధించిన విడ్ హాస్పిటల్ కాబట్టి బయట నుంచి లోపలికి వచ్చే ఎంట్రన్స్లోనే మనకి స్వామివారు అయితే దర్శనం అయితే ఇస్తారనమాట. ఇక బయట అయితే వాతావరణం ఇట్లా అయితే ఉంటుంది. పెద్ద హాస్పిటల్ అండి, ఎన్ని ఎకరాలు ఉంటుందో తెలియదు కానీ చాలా పెద్ద హాస్పిటల్. బయట అయితే ఇట్లా బయటకి ఇట్లా కనబడుతుంది. ఎండ చూసారా ఎట్లా ఉందో. మాకు ఓపీ చూడటం అయిపోయిందండి, త్రీ అట్లా అయిందనమాట. ఇక ఎండకు కూడా తడిసి మేము టూ అవర్స్ హాస్పిటల్లోనే ఖాళీగా కూర్చొని ఇంకా ఫైవ్కి అయితే బయలుదేరామన్నమాట. మీ ఏరియాలో ఎండ ఎట్లా ఉందేమో కానీ మాకైతే బాగా ఉంది. ఇక ఇంటికి వచ్చేసే వాటికి లెమన్ వాటర్ అయితే కలుపుతున్నారు, లెమన్ సోడా.
వచ్చే దారిలో తాగుదాం అనుకున్నాం కానీ ఇంకా బయట ఇంకా ఆపలేదనమాట. ఎండ కూడా ఎక్కువగా ఉంది, ఇక అందుకని చెప్పేసి ఇంటికి వచ్చాక చేసుకోవచ్చని ఇక ఇంట్లో నిమ్మకాయలు సోడా ఉంటే చేస్తున్నారు. పండు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే వాడికి నిమ్మకాయ సోడా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంతకీ మొదలు నేను చెప్పలేదు కదండి డాక్టర్ గారు ఏమన్నారని చెప్పేసి. ట్వంటీ నైన్ కూడా వెళ్ళాం కదా రెండోసారి, సర్జరీ అయితే చేయాలన్నారు. అయితే నెక్స్ట్ మంత్ డేట్ అయితే ఇస్తా అన్నారనమాట. ఓపీలో వచ్చేసి రాపించుకొని వెళ్ళమని చెప్పారు. ఇక ఓపీలో మనము రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చాము. డాక్టర్ గారు నెక్స్ట్ మంత్ డేట్ ఇచ్చినప్పుడు మనం వెళ్ళి సర్జరీ అయితే చేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పండు నైన్త్ క్లాస్ అండి. ఇప్పుడు తప్ప మళ్ళీ టెన్త్కి వస్తే కుదరదు కదా, ఇక అందుకని చెప్పేసి ఈ వేసవకాలం సెలవుల్లోనే చేయించేస్తే సెలవులు కూడా కలిసి వస్తాయి అని చెప్పేసి మేమైతే ఆలోచించుకున్నాము. ఇక వచ్చే దారిలో చిక్కుడుకాయలు, ఇట్లా పొట్లకాయలు, సొరకాయ అయితే తెచ్చుకున్నామండి. ఎందుకంటే అటు సైడ్ కూరగాయలు ఇళ్ళల్లో కాసేయి, ఇంకా పంట పొలాల మీద కాసేయి, మందులు లేనివి, మందులు కొట్టుకోకుండా అమ్ముతారు. చాలా మంచిగా అయితే ఫ్రెష్గా కూడా దొరుకుతాయి. వచ్చే దారిలో అయితే అలా తెచ్చుకున్నాము. చిన్న తిరుపతి స్వామివారి టెంపుల్లో ఇట్లా చక్కెర పొంగలి మా వారైతే వెళ్ళారనమాట. చక్కెర పొంగలి ఇంకా లడ్డు ప్రసాదం తీసుకొచ్చారు. ఇక నేల తేడానో ఏమో తెలియదు కానీ అటు సైడ్ కూరగాయలు కానీ ఏదైనా సరే అండి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి కూరగాయలు. ఇంకా లడ్డు ప్రసాదము ఇంకా పులిహోర తెచ్చారు. పులిహోర వచ్చేదారిలో అయితే పండు అయితే ఇంకా తింటా అంటే కారు ఆపేసి తల కొంచెం పులిహోర అయితే తిన్నాము. భోజనం కూడా హాస్పిటల్లో చేసామండి. హాస్పిటల్లో కూడా భోజనం ఉంటుంది కదా, వచ్చేటప్పుడు భోజనం చేసేసి వచ్చామన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పని బిగిను, ఇంకా వంట చేయాలి కదా. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను, చిక్కుడుకాయలు కూడా ఉడుకుతున్నాయి. ఇక పండు కూడా స్నానానికి వెళ్ళి సెవెన్ అయితే అయిపోయిందండి ఇంటికి వచ్చేవాటికి. ఇక హడావుడిగా పని అయితే స్టార్ట్ చేశాను ఈవినింగ్ టైము. ఇక నెక్స్ట్ మంత్ డేట్ ఎప్పుడు ఇస్తారనేది వెయిట్ చేయాలి, చూడాలి. వాళ్ళే ఫోన్ చేస్తా అన్నారు వన్ వీక్ ముందు. దాన్ని బట్టి ఇక మనమైతే వెళ్ళి ఇంకా సర్జరీకి ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఈలోపు పండు ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి నైన్త్ క్లాస్ ఇవి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.